హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎస్వై ఫుడ్లో జొన్నల స్పెషల్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వారం మొత్తం జొన్నలతో రెసిపీస్ హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మనం జొన్న రవ్వ ఉప్మా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్గాను ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై అయ్యాక అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు పల్లీలు అంటే శనగిత్తనాలు అంటారు, పల్లీలు అంటారు ఫ్రెండ్స్. ఇవి మనం ఇవి కూడా వేసుకుంటే చాలా, వీటితో పాటు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఇష్టం. వీటిని కొంచెం ఫ్రై అయ్యాక అందులో మనం నచ్చిన కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కూరగాయ ముక్కలు అన్నీ వేసుకోవడం వల్ల పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి వేస్తున్నాను. ఉన్నవారు ఉన్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, బట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా వారానికి ఒక్కరోజైనా పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ ఇలా జొన్న రవ్వ ఉప్మా చేసి పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు, వెయిట్ లాస్ అవుతారు. డయాబెటిక్ పేషెంట్లు ఎవరైనా ఉన్నా వాళ్ళకి డైటింగ్ ప్లానింగ్కి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులో మనం రెండు లోటాల నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు లోటాలు అంటే రెండు అలా అనేం కాదు ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి చే పోసుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మరిగిపోయాక ఇలా మరిగాక మనం అందులో ఆ రవ్వ జొన్న రవ్వను వేసుకోవాలి ఫ్రెండ్స్. జొన్న రవ్వని ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదా నైట్ మొత్తం నానబెట్టుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు టైం లేదు కాబట్టి ఇలా డైరెక్ట్గా వేసుకున్నాను ఫ్రెండ్స్. కానీ నానబెట్టి వేసుకుంటేనే చాలా హెల్దీ, పిల్లలకి బాగా డైజెషన్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బాగా ఉడికించుకొని దించుకోవడమే ఫ్రెండ్స్. ఇలా మీ పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ జొన్న రవ్వ ఇంట్లోనైనా చేసుకోవచ్చు, లేదా మీకు కాదు అనుకుంటే మన ఎస్వై ఫుడ్లో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కావాలన్న వాళ్ళు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో మనం నట్స్ కారం కానీ సాంబార్ కారం కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.